హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. It's me Sushma. Friends, ఈ వీడియోలో మనం గరం గరంగా ఉండే ఎంతో రుచికరమైన రసం ఎలా తయారయ్యేలో చూద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనకు జలుబు దగ్గు ఉన్నప్పుడు ఇది చేసుకొని తిన్నామనుకోండి, దెబ్బకు పరారైపోతాయి అవన్నీ. మరి ఒకసారి వీటిని అయితే ట్రై చేసి చూడండి. మరి ఎలా చేయాలో చూసిద్దామండి. రసం చేసుకోవడానికి మనం ముందుగా ఒక పౌడర్ని తయారు చేసుకుందాము. కాబట్టి ఒక చిన్న రోలు ఉంటే దాంట్లో ఒక అర స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలను వేసుకొని పొడి చేసుకోవాలి. ఇది బాగా పొడి అయిన తర్వాత ఇందులో 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వాటిని కూడా దంచుకోవాలండి. మీ దగ్గర ఇలాంటి రోలు లేకపోతే గనక మిక్సీ జార్లో వేసి చేసుకోవచ్చు. కానీ రోలు ఉంటే చాలా బాగుంటుందండి. అందులో చేసిన పొడితోని రసం చేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కాబట్టి రసం చేయడానికైతే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఆ తర్వాత అందులో 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, 4 పచ్చిమిర్చిలను చీల్చి వేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టేసుకున్న పౌడర్ని వేసుకుంటున్నాను. దీన్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం పచ్చివే వేసుకొని పొడి చేసుకున్నాం కాబట్టి కాస్త వేపుకుంటే చాలా బాగుంటుంది. ఇది వేగిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలను అయితే వేసుకోవాలి. వీటిని కలుపుకొని 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుంటే టమాటా ముక్కలు త్వరగా మెత్తబడిపోతాయి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు టమాటా ముక్కలన్నీ కూడా మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా టమాటా ముక్కలు అయితే ఇలా ఉడికిపోయాయి. మనం స్పూన్తో అంటుంటే మ్యాష్ అయిపోతున్నాయి కదండి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి ఇందులో పోసుకోవాలి. ఇది చాలా చిక్కగా ఉంది కాబట్టి నేను ఇందులో లీటర్ నీటిని పోసుకుంటున్నానండి. రసం ఎంత పల్చగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇందులో శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరో 5 నిమిషాల పాటు మరగనిచ్చుకోవాలండి. చివర్లో నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపిస్తుందండి, అందుకే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఈ రసాన్ని వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మామూలుగా అయితే దీన్ని టమాటా చారు అంటూ ఉంటాము, అందరూ రసం అంటారు కదండి, మేమైతే టమాటా చారు అంటాము. చాలా బాగుంటుంది. వేడి వేడిగా ఈ ఒక్క రసం ఉంటే చాలు, అన్నం అంతా కూడా తినేసేయచ్చు. అంతేకాకుండా దీన్ని తింటుంటే మన గొంతంతా కూడా మంట వస్తుంది. ఎలాంటి థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నా కూడా అన్ని పోతాయండి. ఇదైతే చాలా అద్భుతంగా వచ్చిందండి. ఘాటు ఘాటుగా వేడి వేడిగా సూపర్ గా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ కూడా చేయండి.